ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to Manamtv. నేను మీ తిరుపతి. చాలామంది ట్రిప్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు. సాధారణంగా గోవా కొంతమంది పోతారు, కొంతమంది థాయిలాండ్ పోతారు, బ్యాంకాక్ పోతారు, ఇంకొంతమంది వెదర్ని ఇష్టపడేటటువంటి వాళ్ళు, నేచర్ని ఇష్టపడేటటువంటి వాళ్ళు, కూల్ ఉండాలి వెదరు, మంచిగా ఉండాలి, మంచిగా మంచుగడ్డలు ఉండాలి, మనం మంచిగా ఎంజాయ్ చేయాలి, పోయి ఆ ట్రిప్ని మంచిగా మనం ప్లాన్ చేసుకోవాలనేటటువంటి వాళ్ళు చాలామంది మనాలి పోతారు ఎక్కువ. కులు మనాలి, తర్వాత జమ్మూ కాశ్మీర్, ఇట్లా పోతూ ఉంటారు. అయితే మనాలిలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్. మనాలికి వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారు, దయచేసి ఈ టైంకి రాకండి, ఈ టైంకి కనుక మనాలికి వస్తే ఖచ్చితంగా మీరు ఇరుక్కోపోతారు, మీరు మళ్ళీ రిటర్న్ పోయేటటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు, అంత దారుణంగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్. ఎవరైనా మనాలికి ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు ప్లాన్ చేసుకోకండి, ఫిబ్రవరిలో లేదా మార్చ్లో ప్లాన్ చేసుకోండి, ఇప్పుడు వద్దు అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు జనవరి సీజన్ టైం, స్నో కూడా చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది, వాతావరణం కూడా చాలా కూల్ ఉంటుంది. తర్వాత ఎక్కడెక్కడ మంచు గడ్డలంతా కూడా మొత్తం కొండలెక్క మారిపోతుంది. మనాలికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు మన దగ్గర ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. మనాలికి సంబంధించి ఆ కారు టైర్ కూడా పోయేటటువంటి పరిస్థితి లేదు మనాలిలో. ఆ కార్ ఇవన్నీ కూడా ట్యాక్సీలు, ఆ ట్యాక్సీలు పోయే పరిస్థితి లేదు. ఒకవేళ ఆ స్నోలో అంటే ఆ మంచులో, ఒకవేళ మీరు ఆ మంచుగడ్డలలో రోడ్డు మీద కంప్లీట్ మంచిగా ఉంటుంది, మంచుగడ్డలే ఉంటాయి, బ్రేక్ వేస్తే కూడా బ్రేక్ పడదు, స్లిప్ అయిపోతుంది, జారుకుంటూ పోతుంది. ఒకసారి చూడండి ఈ కారు, ఇది మనాలిలో, మనాలి రోడ్డు ఇది, ఒకసారి చూడండి. ఆ కారు పోతున్నటువంటి నేపథ్యంలో టూరిస్ట్ కారు ఇది, బ్రేక్ వేస్తే ఎక్కడ కూడా ఆగేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి ఆయనే లెఫ్ట్కి తిప్పేసిండు, ఆగుతలేదు కదా అని చెప్పి, ఎందుకంటే లోపల ఉన్నటువంటి వాళ్ళకి ప్రమాదం ఉండొచ్చు. సో ఇగో అది చాలా వెరీ కామన్, బ్రేక్ వేస్తే ఆగదు, ఈ కారు డాష్ ఇచ్చుకోవడం అది వెరీ కామన్. ఇక మీరు బ్రేక్ వేసినా కూడా ఆగదు, మీరు సడన్ బ్రేక్ వేసినా, బ్రేక్ వేసినా, గేర్ వేసినా ఆగదు. మనాలిలో సిచ్యువేషన్ అట్లా ఘోరంగా ఉంది. ఎంత స్నో పడుతుందో చూడండి, మొత్తం కంప్లీట్గా మంచు, ఎక్కడ చూసినా మంచుగడ్డలు, మొత్తం మంచు కొండల లెక్క మారిపోయింది కంప్లీట్గా. ఇగో చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మీరు కారు ఎటు తిప్పినా ఏం జరిగినా కూడా ఇక మీరు ఆపేటటువంటి పరిస్థితి, అంత ఘోరంగా అంత స్పీడ్గా పోతాయి వెహికల్స్. సో కాబట్టి మనాలిలో ప్రస్తుత పరిస్థితి ఇట్లుంది కాబట్టి దయచేసి మనాలికి రాకండి అని చెప్పి చాలామంది చెప్తున్నటువంటి వ్యవహారం. ఇగో మనాలిలో 24వ తారీఖు 24th date రోజు ఎంత దారుణంగా ఉందో చూడండి పరిస్థితి. కంప్లీట్గా మంచు కొండలు కారు మీద మొత్తం కూడా వాలిపోయినాయి, కారు మీద పడిపోయినాయి, కార్లు కూడా ఎక్కడ కదిలేటటువంటి పరిస్థితి లేదు. మరి వెహికల్స్ లేవు కదా, సిచ్యువేషన్ ఏంది అంటే మనాలి నుండి కిందికి వెళ్ళాలి. మనాలి కొండలు ఉంటాయట, కొండల నుండి కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్తే అక్కడ బస్సులు ఉంటాయట, ట్రైన్ ఉంటుందట, తర్వాత ఎయిర్పోర్ట్స్ అడవోతు మొత్తం కిందనే ఉంటుందట, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మొత్తం కూడా కింద ఉంటుందట. మరి కిందికి వెళ్ళాలంటే సుమారు 13 కిలోమీటర్లు ఉంటుందట, 13 నుండి 14 కిలోమీటర్లు. ఈ 13-14 కిలోమీటర్లు ఇప్పుడు వెహికల్స్ వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ వెహికల్స్ అన్నీ స్టక్ అయిపోయినాయి. మరి పర్యాటకుల పరిస్థితి ఏంది? మరి ట్రావెల్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే వీక్షించడానికి పోయినటువంటి ఆ పర్యాటకుల సిచ్యువేషన్ ఏంది అంటే వాళ్ళందరూ కూడా నడుచుకుంటూ పోయేటటువంటి పరిస్థితి. నడుచుకుంటూ పోవడానికి సుమారు 18 to 19 hours పడుతుందట నడుచుకుంటూ పోవడానికి. అందరూ బ్యాగులు పట్టుకొని నడుచుకుంటూ పోయేటటువంటి సిచ్యువేషన్ చూడండి. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది మనాలిలో, మరీ ఘోరమైనటువంటి పరిస్థితి. సో చాలా క్లియర్గా కొన్ని వీడియోస్ కూడా మన దగ్గరకు వచ్చినాయి. ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి మనాలిలో, ఎంత ట్రాఫికో చూడండి. అసలు ఎక్కడ కూడా వెహికల్స్ పోయేటటువంటి పరిస్థితి లేదు. చాలా దారుణంగా ఉంది. మనాలికి ఎవరు రాకండి అని చెప్పి అక్కడికి ఎవరైతే పర్యటనకు పోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలామంది చెప్తా ఉన్నారు రాకండి. ఇప్పుడు విజిటర్స్ చాలామంది పోతారు కదా మనాలికి, ట్రిప్ ప్లాన్ చేసుకొని ఫ్రెండ్స్, తర్వాత కపుల్స్, తర్వాత ఫ్యామిలీస్ పోతారు కదా, వాళ్ళందరూ చాలామంది వీడియోలు పెడుతున్నారు. ఇక్కడ సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు, మంచు కొండలు మొత్తం కూడా ఘోరంగా ఉన్నాయి సిచ్యువేషన్. ఇక్కడ జేసీబీలతోటి ఆ రోడ్లన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. సో ఇప్పుడు వస్తే మాత్రం ఇరుక్కోపోతారు, ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రాకండి, ప్లాన్ చేయకండి అని చెప్పి చెప్తున్నారు. ఏమైనా ప్లాన్ చేస్తే గోవానో లేకపోతే ఏమైనా బీచెస్ ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ ఏమైనా ప్లాన్ చేయండి, కానీ ఇటు సైడ్ రాకండి, మంచు కొండలు చాలా దారుణంగా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో పరిస్థితి కూడా అట్నే ఉందట. సో మంచుతో మొత్తం నిండిపోయినటువంటి సిచ్యువేషన్, చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉందట. సో ఎవరైతే ఈ మధ్యకాలంలో అంటే మేము మనాలికి పోతాము, కులు మనాలి అటు పోతాము, లేకపోతే ఇంకా వేరే సైడు అంటే మంచు కొండల దిక్కు మంచి ఎక్కున్న దగ్గర నేచర్ మంచిగా ఉండాలి, మొత్తం ఇట్లా మంచు కురవాలి, మేము అక్కడ ఎంజాయ్ చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంత ఆలోచించండి. ఇప్పుడు మాత్రం ఏ ప్లాన్ చేసుకోకపోతేనే బెటర్. ఎందుకంటే చాలామంది కపుల్స్ అయినా లేకపోతే ఫ్యామిలీ అయినా మేము మంచులో కొంచెం సరదాగా గడపాలి, లేకపోతే మంచులోనే మేము ఎంజాయ్ చేయాలి, అక్కడ మంచు గడ్డలతో ఆడుకోవచ్చు, చల్లగా ఉంటుంది వాతావరణం, వెదర్ బాగుంటుంది అని చెప్పి చాలామంది పోతూ ఉంటారు. కానీ సిచ్యువేషన్ ఎక్కడ కూడా బాగాలేదు. అక్కడ సిచ్యువేషన్ మరీ దారుణంగా ఉంది. పైన మీరు చూడొచ్చు, ఆ పైన సంబంధించినటువంటి ఏదైతే గృహాలు ఉన్నాయో కంప్లీట్గా ఆ మంచు కొండలతో కప్పిపడిపోయింది. ఇంకోటి ఏంటంటే మంచు ఆ కొండ నుండి జారుతుందట చిన్న చిన్నగా. ఆ మంచు చిన్నగా ఒక రాళ్ళ లెక్క తయారైపోయి కింద జారుకుంటూ వస్తుందట. అట్లా కూడా చాలామంది గాయాలు కూడా అయినాయట. ఇంకొంతమంది అసలు బ్లడ్ కక్కుతున్నారట. ఎందుకంటే చాలామందికి పడదు కదా, అది మొత్తం చల్లగా ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది, అంత ఘోరం ఉంటుంది. ఇక సైనస్ ఉన్నటువంటి వాళ్ళైతే పోకపోతే చాలా మంచిది, ఎందుకంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇదంతా సిచ్యువేషన్ మనాలిలో పరిస్థితి ఇప్పుడు ఏం బాగాలేదు, అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇగో ఇక్కడ వెహికల్స్ అవన్నీ కూడా మొత్తం వెహికల్స్ అంతా ఆగమాగం సిచ్యువేషను, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. యాక్సిడెంట్స్, వెహికల్స్ అన్ని పక్కన పెట్టేసినారు. అసలు పోయే సిచ్యువేషన్ లేదు, వెహికల్స్ అటు ఇటు తిరిగేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఎక్కడికక్కడ వెహికల్స్ మీద అంతా కూడా ఆ మంచు గడ్డలతో కప్పిపడిపోయింది చూడండి. అసలు వెహికల్స్ మూవ్ అయ్యే సిచ్యువేషన్ లేదు. రోడ్డు మీదనే ఇంతింత కొండలు ఉన్నాయి, రోడ్డు మీదనే ఆ కొండలను పగలగొట్టే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. ఇంకోటి అంటే ఆ మొత్తం ఆ మంచు కొండలు కరిగిపోయి వాటర్ లెక్క తయారవుతున్నది, వాటర్ లెక్క తయారైపోయి నీళ్ళ లెక్క పోతున్నది. ఈ మంచు కొండలు ఒక ప్రమాదం అంటే ఆ వాటర్ ఇంకా ప్రమాదం అంటే వాటర్ స్లిప్ అయిపోతుందట.
ఆటోమేటిక్గా వాటర్ అనేది స్లిప్ అయిపోతుందట. ఇంకోటి ఏంటంటే ఇదంతా ఘాట్ రోడ్డు, ఘాట్ రోడ్డు మొత్తం ఎత్తుగా ఉండేటటువంటి రోడ్డు. చిన్న మిస్టేక్ అయినా కూడా వెహికల్ వన్ సైడ్ పడిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్లాన్ చేసుకోకపోతేనే బెటర్ అంటున్నారు చాలామంది. ఇప్పుడు పోతే ఇరుక్కోపోతే ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. ఇంకోటి ఏంటంటే మీ ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మాట కూడా వినండి. ఎవరైతే ఇప్పుడు మనాలికి పోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ ట్రావెల్ ఏజెన్సీస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఒక 1 డే 2 డేస్ తర్వాత వెళ్దాం, ఇప్పుడు వెళ్ళకండి అని అంటుంటే కూడా చాలామంది అక్కడ నుండి వాళ్ళు తీసుకుపోయినటువంటి లగేజ్ తీసుకొని నడుచుకుంటూ కిందికి వస్తున్నారు. అట్లా వెళ్ళకండి. మీరు నడుచుకుంటూ వస్తుంటే కూడా ఆ మంచు కొండలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ పై నుండి ఇక్కడ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయట. రోడ్డు మీదకి వచ్చేసరికి చాలామందిని ఆ మంచు కొండలు తాకుతున్నాయి, దెబ్బలు తగులుతున్నాయట, కొంతమంది ప్రాణాలు కోల్పోయేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయట. అంత దారుణమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం మనాలిలో ఉంది. కాబట్టి సో ఎవరైనా ప్రయాణికులు పోయేవాళ్ళు, వీక్షకులు పోయేవాళ్ళు, ట్రావెల్ చేసేటటువంటి వాళ్ళు, వ్యూవర్సు, సో దయచేసి ఆచితూచి వెళ్ళండి, అంత ఈజీగా వెళ్ళకండి, ఇబ్బంది పడతారు. సో మీరందరూ సఫర్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. వెహికల్స్ అన్నీ కూడా ఢీ కొట్టుకుంటా ఉంది. సో వెహికల్స్ అన్నీ కూడా చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఆయన కేవలం ఆపలేక కారు ఆగదు అనేటటువంటి ఆలోచనతోటే అటు సైడు తిప్పిండు. సో ఈయన ఒకడు మాత్రమే, అదిగో ఈ కారు ఆగే పరిస్థితి లేదు, ఢీ కొట్టింది, ఇట్లుంటుంది అన్నట్టు సిచ్యువేషన్. లోపల ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది అవ్వచ్చు. ఇంకోటి ఘాట్ రోడ్డు చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి సో ఇప్పుడు ఎవరైనా మనాలికి వెళ్దాం అనుకుంటే మాత్రం వెళ్ళకండి. నేను ఒకటే చెప్తున్నా, వెళ్ళకండి. నిజంగా ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటే కొంత టైం తీసుకోండి. అరకులో కూడా ఇదే పరిస్థితి ఉంది. అరకులో కూడా వెరీ ఎక్కువ స్నో ఉందట, అంటే బాగా చల్లగా ఉందట అరకులో. తర్వాత అరకుతో పాటు ఎవరో ఇప్పుడు చాలా దట్టమైనటువంటి అడవిలు ఉన్నటువంటి ఏరియాస్ ఏదైతే ఉంటాయో, అరకు లాంటి ఏరియాలు ఏదైతే ఉంటాయో, బాలి కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా కొంత ఇబ్బందికరంగానే ఉన్నాయట. సో మీరు ట్రిప్ ప్లాన్ చేసే ముందు కొంచెం ఆలోచించి ప్లాన్ చేయండి, లేకపోతే అక్కడే మీరు ఇరుక్కుపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనాలికి పోయినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు పోయినారు, వాళ్ళకు రేపో ఎల్లుండి ఆఫీసులో ఒక 5 days 10 days leave తీసుకుంటారు, పోతారు. 10 డేస్ తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళలేకపోతాం అనేటటువంటి ఆలోచనతో అబ్బా ఎల్లుండి ఆఫీస్ ఉంది, వన్ డేలో వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి చాలామంది అనుకోని వచ్చేస్తూ ఉంటారు. మీరు అట్లా చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు. సో ఇంకోటి ఏంటంటే మనాలికి వెళ్ళడానికి ఒకవేళ హైదరాబాద్ నుండి ఫస్ట్ హైదరాబాద్ నుండి ట్రైన్లో ఢిల్లీకి వెళ్ళాలంటే ఢిల్లీ నుండి మనాలికి వెళ్ళొచ్చట, డైరెక్ట్ ఇక్కడ నుండి వెళ్ళడానికి ఉండదట. మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా మనాలి నుండి ఢిల్లీకి రావాలి, ఢిల్లీ నుండి మళ్ళీ హైదరాబాద్కి రావాలి. అండ్ ఇదంతా ఒక ప్రాసెస్. కాబట్టి అంత తొందరపడి ఇబ్బంది తెచ్చుకోకండి, ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఇప్పుడు పోయేటటువంటి వాళ్ళు, ప్లాన్ చేసుకునేటటువంటి వాళ్ళు కూడా తొందరపడి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి, కొంత వెయిట్ చేయండి. ట్రిప్ ప్లాన్ చేసుకోండి, కొన్ని వెయిట్ చేయండి. ఇప్పుడు ఎవరెవరైతే ట్రిప్ ప్లాన్ చేసుకుని ఆల్రెడీ రెడీగా ఉన్నారో, రేపు పోదాం ఎల్లుండి పోదాం అనుకున్న వాళ్ళు ఫస్ట్ అక్కడ రిపోర్ట్ తెలుసుకోండి. వెదర్ రిపోర్ట్ ఎట్లుంది, కండిషన్ ఎట్లుంది, పరిస్థితి ఎట్లుంది, వెహికల్స్ మూవ్ అవుతున్నాయా లేవా, మనం సేఫ్గా తిరిగి మళ్ళీ వస్తామా లేదా, మనకు అక్కడ ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఇదంతా కూడా ఆలోచించిన తర్వాత మాత్రమే మనాలికి వెళ్ళండి. లేకపోతే మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. మారేడుమిల్లి అయినా లేకపోతే అరకు అయినా ఇట్లనే, అంటే వెదర్ కొంత ఇబ్బందికరంగా ఉందంటే, ఇబ్బందికరం మీన్స్ ఎక్కువ స్నో రావడం, చిన్న చిన్న చినుకుల్లాగా పడడము, తర్వాత వెరీ కూల్ ఉండడం, ఇదంతా కూడా జరుగుతున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే మేము కూడా అరకుకు పోయినాం రీసెంట్గా, అంటే దాదాపు 6-7 మంత్స్ బ్యాక్ మేము అరకుకు పోయినప్పుడు అక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుండే. మేము పోయింది సమ్మర్లో కూడా కాదు, రైనీ సీజన్లోనే పోయినాం మేము. అక్కడ నీళ్ళు వర్షం పడనప్పటికీ కూడా ఎవ్రీ టైం అంటే సమ్మర్ మినహాయిస్తే ఇప్పుడు వానాకాలంలో కూడా వర్షం లెక్కన పడుతుంది అట. వానాకాలంలో కూడా చినుకులు చినుకులు చిన్న చిన్న చినుకులు వస్తూనే ఉంటాయి. ఆ కారు మీద ఊకే వైపర్లు ఆన్ చేయాల్సిందే, తర్వాత స్లిప్ అవుతూ ఉంటాయి. కంప్లీట్ ఘాట్ రోడ్ అరకులో కూడా. సో ట్రిప్స్ ప్లాన్ చేసుకునేటటువంటి వాళ్ళు మాకు నేచర్ అంటే ఇష్టం, చెట్లు అంటే ఇష్టం, వాతావరణం అంటే ఇష్టం, ఆ స్నో అంటే ఇష్టం అనుకునేటటువంటి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి, ఆలోచించి వెళ్ళండి, ప్రాణాల మీదకి తెచ్చుకోకండి, ఇబ్బంది పడకండి. ఇన్ని వీడియోలు మీకు చూపించడానికి కారణం ఏంటంటే అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉందనేటటువంటి అంశంతో మీకు నేను వీడియోలు చూపిస్తున్నా. నిన్న జరిగినటువంటి వీడియో, మొన్న జరిగినటువంటి వీడియో కూడా చూపించిన, ఈ రోజు జరిగినటువంటి ఒక వీడియో కూడా నేను మీకు చూపించిన కదా. టుడే సంబంధించినటువంటి వీడియో కూడా మన దగ్గరకు వచ్చింది. ఈ రోజు ఉన్నటువంటి ఆ వెదర్ రిపోర్ట్ కూడా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. 25 జనవరి నిన్న జరిగినటువంటి ఆ అంశం కూడా, తర్వాత ఈరోజు జరిగినటువంటి ఒక వీడియో కూడా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన కాబట్టి సో కొంత ఆచితూచి అడుగులేయండి. సో ఇష్టానుసారంగా వెళ్ళకండి, ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. సో దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, అందరికీ ఈ అంశం చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. Thank you so much, అందరికీ నమస్తే.